హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను బంగాళదుంపతో ఒక స్నాక్స్ ఐటమ్ అయితే చేశాను. పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఒక 5 నిమిషాలు టైం తీసుకుంటే చాలా ఈజీగా అయిపోతుంది. ఇప్పుడైతే వీడియోని స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ టైం అయితే నా వీడియో ఎవరు చూస్తున్నారో వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అలాగే కొత్త వాళ్ళని ఎంకరేజ్ చేయండి. ముందుగా 5 బంగాళదుంపలు తీసుకొని తొక్కు తీసి ఉంచుకొని కడుక్కోవాలి. అలాగే ఒక్కొక్కటి ఇలా సన్నంగా అయినా కట్ చేసుకోవచ్చు, లేదంటే నేను చూపించిన విధంగా అయినా ఇలాగా చేసుకోవచ్చు. ఇలాగే అన్ని బంగాళదుంపల్ని చక్కగా తురుముకోవాలి. ఇలా తురుముకున్న తర్వాత సాల్ట్, కారం, ధనియా, జీరా, పెప్పర్ పౌడర్ అన్నీ ఒక్కొక్క స్పూన్ అయితే తీసుకోవాలి. అలాగే బంగాళదుంపలు కట్ చేసిన తర్వాత వాటర్ వస్తుంది కదా, వాటిని ఇదిగో ఇలాగ వేరే గిన్నెలోని గట్టిగా వాటర్ వచ్చేంత వరకు పిండుకోవాలి. ఇలాగ మొత్తం అంతా పిండేసుకుని ఒక బౌల్లో తీసుకొని ఉంచేసుకోవాలి. డైరెక్ట్గా మనం అలా వేసామనుకోండి మనకి ఉండలు బాగా రావన్నమాట. నేను మొత్తం ఇలా అంతా క్లీన్ చేసేసుకొని ఒక గిన్నెలో వేసేసుకున్నాను. అలాగే నేను ముందు చూపించిన సామాన్ మొత్తం వేసుకోవాలి. అందులోనే మైదా 1 స్పూన్ వరకు వేసుకోవాలి. అలాగే కార్న్ఫ్లోర్ ఉంటే కార్న్ఫ్లోర్ అయినా వేసుకోవచ్చు. మైదా వేయడం వల్ల ఏంటంటే బాగా ఉడుకుతుంది అనమాట. అలాగే కార్న్ఫ్లోర్ వేయడం వల్ల స్పైసీగా వస్తుంది. నేను మైదా, కార్న్ఫ్లోర్ రెండు వేసేసుకున్నాను. అలాగే మీ దగ్గర ఏది ఉంటే అది వేసేసుకొని బాగా కలుపుకోవాలి మొత్తం అంతటికి పట్టేంత వరకు. నేను ముందుగానే కళాయిలో ఆయిల్ వేసేసుకొని వేడి చేసి ఉంచేసుకున్నాను. ఇలాగ ఉండలుగా చేసుకొని ఒక్కొక్కటి నిదానంగా కొద్ది కొద్దిగా వేసుకోండి. ఒకేసారి వేసుకోవడం వల్ల నూనె తుల్లుతుంది కదా, సిమ్ములో పెట్టి వేయించుకోవాలి. అలాగే చిన్న మంటలో పెట్టి మొత్తం అంతా వేయించుకోవాలి. చూసారా, ఇంకొంచెం దోరగా వేగాలన్నమాట. వేగితే ఆటోమేటిక్గా అవి తిరుగుతాయి. కిందంతా బ్రౌన్ కలర్లో వచ్చేసింది. ఇలాగ మొత్తం ఒక్కొక్కటి మెల్లగా తిప్పుకోవాలి. మనం గట్టిగా తిప్పడం వల్ల బాల్స్ అనేది విడిపోతాయి. అలాగే ఇప్పుడు మంట కొంచెం పెద్దది పెట్టేసి గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించేసుకొని ఒక్కొక్కటి నిదానంగా తీసేసుకుంటే ఎంతో ఇష్టమైన potato balls రెడీ అయిపోయాయి. అలాగే పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఇది 5 నిమిషాల్లో చేసి పెట్టేయచ్చు. చాలా ఈజీగా కూడా అయిపోతుంది. చూసారు కదండి ఎంత బాగున్నాయో బాల్స్. అలాగే ఒక పేపర్ వేసేసుకుని ఆయిల్ మొత్తం అది అబ్జర్వ్ చేసుకుంటుంది. ఇలాగే బాల్స్ మొత్తం రెడీ అయిపోయి మా పిల్లలు కూడా వచ్చేసారు. ఇలాగ 4 పొటాటోస్ తీసుకుంటే ఇన్ని అయ్యాయి. మీకు నచ్చిందండి అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడే తెచ్చాను కదా, వేడిగా ఉన్నాయి. ఈలోగా వాళ్ళ డాడీ వచ్చి పైనాపిల్ జ్యూస్ చేశారు, తాగేశారు.
छोटा छोटा चाहिए, ज़्यादा కష్టం.
అంతేనండి, ఈ potato తో ఈరోజు స్నాక్స్ అయితే ఇలా అయిపోయింది. రేపు ఇంకో వీడియోతో అయితే ముందుంటాను. మీకు నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.